Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ మనసు దోచే ఎపిసోడ్, ఎంతగానో ఎదురు చూస్తున్న ఎపిసోడ్. మరి ఏం రాబోతుంది అనుకుంటున్నారా? మరి భాగ్యం ఫ్యామిలీకి ఫుల్లుగా మూడిందా? ఉగ్ర నరసింహ రూపంలో రామరాజు, బెంబేలెత్తి పరుగులు తీస్తున్న భాగ్యం కుటుంబం. మరి వల్లి పరిస్థితి ఏంటి? మరి పెత్తనం వచ్చిన రోజునే మరి పరువు పోతున్న వల్లికి కాళ్ల మీద పడిందా? నర్మదా కాళ్ళు పట్టుకుని వేడుకుంటుందా? మరి నర్మదా క్షమిస్తుందా? అసలు ఏం జరిగింది? కాళ్ళు పట్టుకోవాలనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అప్పుడే మనకి ఇంకా వల్లికి బుద్ధొచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. మరి ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే పాపం నర్మదకి సారీ ప్రేమకి ధీరజ్కి గొడవ అవుతుంది. ఆ గొడవలో ఇంకా ఎక్కువగా మరి ధీరజ్ ప్రేమ మనసు గాయపరిచేలాగా మాట్లాడతాడు. ప్రేమగా భోజనం తీసుకొచ్చి ఇచ్చినా నువ్వు తిను, నీవంటే ఇష్టం అని అంటే ఏ భార్య అయినా తింటుంది. కానీ అక్కడ జరిగిన మ్యాటర్ అది కాదు. కాబట్టి ప్రేమకి పదే పదే ఆ విషయం గుర్తుకొస్తూ ఉంటుంది. ఎందుకంటే మా నాన్నగారి కోసం మీ చెత్తంతా మా నాన్నగారి మీద పడుతుంది కాబట్టి, ఇప్పుడు నువ్వు అన్నం తినలేదు కాబట్టి నీకేదన్నా అయితే మళ్ళా ఆ చెత్తంతా మా ఇంట్లోకి వచ్చి పడిపోతుంది, అందుకే భోజనం తీసుకొచ్చి పెడుతున్నాను అనగానే ఇంకా ప్రేమకి ఒక్కసారిగా కోపం తారాస్థాయికి వచ్చేస్తుంది. మరి వెంటనే ఆ ప్లేటుని విసిరికొట్టడంతో, అన్నాన్ని పరబ్రహ్మ స్వరూపం విసిరికొట్టకూడదు, కానీ ధీరజ్ అన్న మాటలు మరి ప్రేమకి మనసుకు నొచ్చుకుంటాయి. అందువలన కొంచెం కఠినంగానే చేస్తుంది ప్రేమ. మరి ప్రేమ అలా చేసిన తర్వాత ధీరజ్ కనీసం మళ్ళా బ్రతిమలాడకుండా కూడా వెళ్ళిపోతాడు. నువ్వేమైపోయినా నాకు పర్వాలేదు, నీ కోసం కాదు మా నాన్న కోసం అన్న మాటలు గుండెల్లో పదే పదే గుచ్చుకుంటూ ఉంటాయి ప్రేమకి. దాంతో బోరున ఏడ్చేసి, నేను ఇంట్లో ఏకాకిగా ఉన్నాను, నన్నెవరూ పట్టించుకోవడానికి లేదు, ఒకవైపు మామయ్య గారు అట్లా ప్రవర్తిస్తున్నారు, అత్తయ్యేమో ప్రేమ మానేసి కోపాన్ని ప్రదర్శిస్తుంది, ధీరజ్ కూడా వాడి కోసం ఇంత చేస్తే వాడు ఇలాగే చేస్తున్నాడు, ఇంకా నేను ఇక్కడ ఎందుకు ఉండాలి ఏంటి అని చెప్పేసి అనుకుంటూ మరి చాలాసేపు ఏడ్చి ఏడ్చి వెక్కిళ్ళు వస్తూ ఉంటాయి. పాపం వెక్కిళ్ళు వస్తూ ఉంటే వెంటనే వెళ్ళి గ్లాస్తో తెచ్చుకుందామని చెప్పి రూమ్లోకి వెళ్తూ ఉంటే అప్పుడే ఎదురుగా వచ్చిన వల్లి, ఏంటి నీకింకా బుద్ధి రాలేదా? నేను ననగా చెప్పాను కదా కల్లాపు చిమ్మి ముగ్గు పెట్టాలని, అయినా సరే నువ్వేం చేయకుండా ఇట్లా ఏడు గంటలకు లేచావంటే అర్థమేంటి? అయినా నేనంటే నీకు గౌరవం లేదు, మర్యాద లేదు. ఒకే ఇంట్లో ఉంటున్నప్పుడు నేనేం చెప్పినా నువ్వు వినాలి. లేకపోతే నిన్న చెంబుతో నీళ్లు కొట్టాను కదా, రేపు బిందెతో కొడతాను అని చెప్పేసి అంటుంది వల్లి. ఏంటి బిందెతో కొడతావా అంటే నేనేమన్నా చేతులు ఎత్తి కూర్చుంటాననుకున్నావా అని చెప్పి బిందెతో నీళ్లు తీసుకొచ్చి వెంటనే బయటికి వెళ్తుంది ప్రేమ కోపంతో. వెళ్ళి ఒక్కసారిగా ఆ బిందెతో నీళ్లు కుమ్మరిస్తుంది. ఏయ్ ఏంటి నువ్వు చేసిన పని? నోర్ముయ్, నేను చేసిన పని అంటావేంటి? నువ్వు నిన్న చేసిన పనికి ఇది కుక్క కాటికి చెప్పు దెబ్బలాగా, నా జోలికి వస్తే ఏం చేస్తానో తెలుసు కదా అని చెప్పేసి అంటుంది. అస్ బాబోయ్ అస్ బాబోయ్, మామయ్య గారికి చెప్పి నీ పనేంటో చూపిస్తాను అని చెప్పేసి తడిసిపోయి వెళ్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే వచ్చిన వేదవతి చూసి నవ్వుకుంటూ ఉంటుంది. చూసి ఒక్కసారిగా నవ్వుతూ ఉంటే ప్రేమ అత్తయ్య ఎందుకు నవ్వుతున్నారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా వెంటనే వేదవతి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య మీరు ఎందుకు నవ్వుతున్నారు? నన్ను చూసి నవ్వుతున్నారు కదా అని చెప్పి అంటుంది. నిన్ను చూసి నవ్వలేదే, మరి ఎవరి వంక చూసి నవ్వారు అని చెప్పి అంటే, ఎవరి వంక అంటే వల్లి వంక అనంగానే, ఏ వల్లి అక్కకేమైంది? ఏమైందా? నువ్వు బాగానే సన్మానం చేశావు కదా అని చెప్పి అంటుంది. అవును, మరి నిన్న నాకు చెంబుతో కొట్టింది, మరి నేను చూస్తూ ఊరుకోవాలా? దానికి నేను ప్రతీకారం ప్రతీకారం తీర్చుకున్నాను అని చెప్పేసి అంటుంది. సరే సర్లే అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది వేదవతి. ఇంకా ఇదిలా ఉండగా తిరుపతి రామరాజు దగ్గరికి వెళ్తాడు. వెళ్ళంగానే ఇంకా రామరాజు, ఏరా ఇంత లేట్ అయిందేంటి? ఎప్పుడో వస్తానని చెప్పి వెళ్ళావు, ఇంత లేట్ ఎందుకు అయిందిరా అని చెప్పేసి అడుగుతుంటే, బావా నాకు అదేదో సామెత చెప్పినట్టుగా రెండు వైపులా దరువులు వేయకండి బావా, మీ ఇంట్లో ఉంటున్నందుకు మరి ఇంత ఘోరంగానా? అక్క అయితే ఈ చెంప ఆ చెంప వాయించింది తెలుసా అని చెప్పేసి అంటాడు. ఏదో తప్పుడు పని చేసుంటావు అందుకే వాయించుంటుంది అని చెప్పి అనగానే, పర్వాలేదు బావా, పాతికేళ్ళు మీ పెళ్ళైన సందర్భంగా ఒకరినొకరు బాగానే సపోర్ట్ చేసుకుంటున్నారుగా అని చెప్పేసి అంటాడు. సపోర్ట్ ఏంట్రా, ఉత్తినే ఎందుకు కొడుతుందిరా లేతే? అదేంటి బావా అలా అంటావు, మీ ఇద్దరు గొడవ పడినందుకు తనకి విలువ లేదని బాధపడుతుంది. ఒక మంచి సలహా ఇచ్చాను, పద మన ఇంటికి తీసుకెళ్ళిపోతానని అనంగానే, ఏరా నా భార్యని నన్ను వేరు చేస్తావా, తీసుకెళ్ళిపోతానన్నావా, అసలు ఏంటి నీ పని అని చెప్పి రామరాజు కూడా చెంపదెబ్బ కొడతాడు. ఏంటి బావా ఇది, నేనేమన్నా డ్రమ్ అనుకుంటున్నారా? ఇష్టం వచ్చినట్టుగా వాయించేస్తున్నారు అంతే కదా. మరి అక్కని బా అక్కకి నువ్వు విలువ ఇవ్వకుండా చేసిన పనికి ఏడుస్తూ ఉంటే అంతకంటే ఏం సలహా ఇస్తాను బావా, ఉండలేను అని చెప్పేసి అనింది. అనంగానే చూడ్రా, మేము ఎంత మాట్లాడినా మాట్లాడుకోకపోయినా ఒకరంటే ఒకరికి ప్రాణం, అభిమానం. మరి ఎందుకు బావా అక్కని బాధ పెట్టి తాళాలు తీసుకెళ్ళి వల్లీకి ఇచ్చావు అని చెప్పి అనగానే, ఇచ్చాను అంటే అది దానికి ఒక కారణం ఉంది, అది నేను తర్వాత చెప్తాను, ఇప్పుడు నీకు చెప్పాల్సిన అవసరం లేదు, వెళ్ళ పని చూసుకో అని చెప్పేసి రామరాజు అరుస్తాడు. బాబోయ్, భార్యాభర్తల మధ్య అస్సలు వెళ్ళకూడదు. ఎవరి గొడవలైనా మనం తీర్చొచ్చు, కానీ భార్యాభర్తల మధ్యకి వెళ్తే ఇదిగో ఇలా గుంట నక్కలాగా మారిపోతాం అని చెప్పేసి అనుకుంటూ ఇంకా పనిలోకి వెళ్తాడు తిరుపతి. ఇంకా ఇదిలా ఉండగా పాపం చాలా చాలా బాధపడుతూ ఉంటుంది కదా ప్రేమ. అప్పుడే నర్మద ఆఫీస్కి బయలుదేరుతూ ఉంటుంది. ఏంటక్క ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు అనంగానే, ఆఫీస్కి వెళ్తున్నాను. ఏంటక్క నీకేం పట్టడం లేదా అని చెప్పి అంటుంది. ఏం పట్టాలి, ఆఫీస్కి వెళ్ళకపోతే అసలే మళ్ళా నాకు అవసరమైనప్పుడు లీవ్స్ ఇవ్వరు అని చెప్పి అనగానే, అక్క ఇప్పుడు నువ్వు ఆఫీస్కి వెళ్ళొద్దక్క. ఏమైంది ప్రేమ, ఎందుకు అట్లా మొహంతో డల్గా పెట్టుకుని కూర్చున్నావు, ఆఫీస్కి వెళ్ళొద్దంటున్నావు, నువ్వేమో అప్లికేషన్ తెచ్చుకోవడానికి కూడా వెళ్ళలేదట అని చెప్పేసి అంటుంది. అవునక్క, ముందు మన కంటి ముందు ఒక సమస్య కదలాడుతూ ఉంటే ఆ సమస్య తీర్చుకోకుండా నేను ఏ పని చేయను, అందుకే పద అని చెప్పేసి అంటుంది. ఎక్కడికి అని చెప్పి అనగానే, ఎక్కడికంటే వింటక్క, అసలు ఆ వల్లికి ఎంత పొగర పట్టిందో తెలుసా, ఎంత అహంకారంతో మాట్లాడుతుందో. అత్తయ్య గారిని కాదని మామయ్య గారి చేతికి తాళాలు ఇచ్చినందుకు అసలు ఒక్క రోజులోనే అంత మార్పా అక్క, ఎక్కడైనా అత్తలు సాధిస్తారని చెప్పేసి అంటారు, తోటికోడళ్ళ మధ్య ఆ సాధింపులు ఉండవు కానీ ఒకరినొకరు చెప్పుకుంటారు అంటారు. అలాంటిది అత్త పెత్తనమంతా వల్లి అక్క తీసుకొని మొదటిసారి నా మీదే ప్రయోగించింది తెలుసా అని చెప్పేసి అంటుంది. అవునా, ఏం జరిగింది అంటే జరిగింది జరిగినట్టుగా చెప్తుంది ప్రేమ. అవునా, అలా చేసావా, నువ్వు కూడా చేసిన పని బాగానే ఉంది, కానీ అయినా దాని అరాచకాలని కట్టు దూసుకెళ్ళిపోతుందక్క. నిన్న చూస్తే ఆహా బుల్లెట్ బండి డ్రైవ్ చేస్తుంది, అసలు ఎక్కడ ఆగట్లేదక్క, ఒక్క నేల మీద మనకి కనిపించట్లేదు కూడాను, ఆకాశంలో విహరిస్తుంది అని చెప్పేసి ఇద్దరు చెప్పుకుంటారు. సరే పద, వాళ్ళ ఇల్లు ముందు ఎక్కడుందో తెలుసుకుని మామయ్య గారికి కరెక్ట్ సందర్భం కాబట్టి అన్ని విషయాలు పూసగుచ్చినట్టు చెప్తే అప్పుడు వల్లి భాగోతమంతా బట్టబయలవుతుంది. అప్పుడు మామయ్య గారు అర్థం చేసుకుంటారు, అప్పుడు మనకి కనీసం ఈ బాధన్నా తప్పుతుంది అని చెప్పేసి అంటుంది ప్రేమ. సరే ప్రేమ, ఆఫీస్కి వెళ్ళంలే, వెళ్దాం ఇద్దరం అని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటారు. ఇంకా ఇదిలా ఉండగా వల్లి అసలు ఇంకా ఆ ఇంట్లో రాజభోగమంతా తనే అనుభవిస్తున్నట్టు ఎక్కడికక్కడే అడుగడుగునా తనకి అందరు పని మనుషులు పెట్టుకోవాలని, మరి వాళ్ళ అమ్మకి వాళ్ళ నాన్నకి మంచి ఇల్లు కొని పెట్టాలని, ఆ ఇంట్లో వాళ్ళ భాగోతమంతా రామరాజు గారికి తెలియకుండా మరి వాళ్ళు ఉన్న వాళ్ళలాగా ఉండాలి కదా, తెచ్చిన డబ్బంతా తీసుకోవాలని అన్ని రకాల రకాల ఐడియాలు వచ్చేస్తూ ఉంటాయి. మరి ఇంకా వల్లికి ఇంకా ఆపేదే లేదు, తగ్గేదే లేదు. అత్తయ్యతో సహా వీలైతే మొత్తం కొట్టేసి మామయ్యతో సహా కూడా రివర్స్ గేర్లో ఉంటాను, వీళ్ళంతా ఏం చేస్తారు, నా కాళ్ళ దగ్గర పని చేయాల్సిందే అని చెప్పేసి, ఎంత పిచ్చి మామయ్య, నేనేదో మామూలుగా అలిగి వెళ్ళిపోతాను అంటే ఇంటి తాళాలు తీసుకొచ్చి నా చేతికిచ్చారు అంటే మామయ్య గారి తెలివితేటలు అక్కడే అర్థమైపోతున్నాయి, తెలివితేటలు లేవని అని చెప్పేసి తనకు తనే పొగుడుకుంటూ ఉంటుంది. వల్లి తంతే బూర్ల బూర్ల గంపలో పడ్డారు అంటారు కదా, అలా ఉంది నా భాగోతం. అసలు ఎక్కడ పుట్టాను, ఎక్కడ పెరిగాను, ఇక్కడ ఈ ఇంట్లో అసలు అంత మొత్తం దర్జా లైఫ్ వచ్చేసింది, చాలా thanks మావయ్య అని చెప్పేసి అనుకుంటూ మరి ఇంకా తను ఉయ్యాల్లో కూర్చుని ఊగుతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ధీరజ్ డెలివరీకి వెళ్ళి మనసంతా అప్సెట్ అయ్యి ఒక చోట కూర్చుండిపోతాడు. అసలు ప్రేమ ఎందుకు ఇట్లా తయారైంది, తనని నేను బాధ పెడుతున్నానా, నిజంగానే తను హర్ట్ అవుతుందా, అందుకే అంతలా కోపగించుకుందా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటే అయినా నేనేమన్నానని అని చెప్పేసి అనుకునే లోపల అక్కడ రోడ్డు మీద ఇద్దరు భార్యాభర్తలు గొడవ పడుతూ ఉంటారు. ఇంకా అలా గొడవ పడుతూ ఉంటే మరి చాలా రకాలుగా అసలు నువ్వు అది చేసావు ఇది చేసావు అని చెప్పి భార్య ఏడుస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే వాళ్ళ హస్బెండ్ దగ్గరకు వచ్చి, ప్లీజ్ బంగారం అర్థం చేసుకోరా, నా తప్పేలేరా, అలా మాట్లాడకుండా ఉండాల్సింది, ప్లీజ్ రా అర్థం చేసుకోరా అంటే, నువ్వు మొదటి నుంచి ఇలాగే మాట్లాడుతున్నావు, నా మనసులో ఏముందో అసలు తెలుసుకోవటం లేదు, పెళ్ళైన కొత్తలో ఒక రకంగా ఉన్నావు, పెళ్ళై ఇప్పుడు పిల్లలు పుట్టిన తర్వాత నేనేం మాట్లాడినా నీకు కోపంగానే ఉంటుంది, అసలు అర్థం చేసుకోను, నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను అని చెప్పేసి అంటూ ఉంటే, అలా ఎలా వెళ్ళిపోతావురా, పుట్టింటికి వెళ్తే అసలు నేను బ్రతకగలుగుతానా, నువ్వు లేకుండా ఉండగలుగుతానా, దయచేసి వెళ్ళొద్దని రెండు చేతులు పట్టుకుని బ్రతిమలాడుతూ ఉంటాడు. ఇంకా భార్య వెంటనే మారిపోయి మరి ఎందుకు ఇట్లా నన్ను మరి అలా అంటావు అని చెప్పేసి అనగానే ఇద్దరు నవ్వుకుంటూ అప్పుడే అక్కడికి ఐస్ క్రీమ్ రాగానే ఇంకా భార్యకి ప్రేమగా ఐస్ క్రీమ్ కొనిపెట్టంగానే ఇద్దరు తింటూ ఉంటారు. ఇంకా వాళ్ళిద్దరిని చూసినాక ధీరజ్కి అనిపిస్తుంది, నిజంగా నేను తప్పు చేస్తున్నట్టు అనిపించింది, వైఫ్ అండ్ హస్బెండ్ అంటే ఇలా ఉంటారా, భార్యకి బాధపడకుండా ఇలా అలక తీరుస్తారా? మరి నేనేం చేశాను? నువ్వు చస్తే చావు, తింటే తిను, లేదా మానే అని చెప్పి తీసుకెళ్ళిస్తే ఎవరు తింటారు? నిజంగా నాన్నగా నాన్న మీద ప్రేమతో ప్రేమను నేను అలా కించపరచడం భావ్యంగా లేదు. కాబట్టి ప్రేమని కూడా ప్రేమతోనే మాట్లాడాలి, తన మనసులో బాధని తీసేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు ధీరజ్. ఇంకా ఏదేమైనా ఎంతైనా ఇంట్లో వైఫ్ సరిగ్గా మాట్లాడకపోయినా కోపంగా ఉన్న మనసుకు ప్రశాంతత ఉండదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా అప్పుడే మళ్ళా డెలివరీకి కాల్ వస్తే ధీరజ్ డెలివరీకి వెళ్ళిపోతాడు. ఇంకా ఇదిలా ఉండగా మరి ఇంట్లో ఫోన్ చేసుకుని అమ్మా ఏం చేస్తున్నారే అని చెప్పేసి అడుగుతుంది వల్లి. నేను ఏం చేస్తానమ్మా, అదిగో సాయంత్రం మీ నాన్న సైకిల్ మీద టిఫిన్ అమ్మడానికి అన్నీ చెయ్యాలా, ఎన్నాళ్ళమ్మా ఈ బతుకు, ఏదో ఒకటి చేసి మా జీవితాల్లో వెలుగు నింపే అని చెప్పేసి అంటుంది భాగ్యం. చూడమ్మా ఇప్పుడు నేనేంటి చేస్తున్నానో తెలుసా? ఏడు చేస్తున్నావు అమ్మడు? నేను ఉయ్యాల్లో కూర్చుని ఊగుతున్నానమ్మా. బంగారమే నువ్వు, నీ బతుకే బంగారం, పెట్టి పుట్టావు, అయినా నీ రాత బాగుంది కాబట్టి మా రాతను కూడా మార్సేయమ్మా. మార్సేత్తా మార్సేత్తా, నేను ఎన్నాళ్ళు ఇప్పుడే కదా, నెల రోజులు కరెక్ట్గా తీసుకుందాం, నెల రోజుల్లో మన పూరి గుడిసె మేడైపోతుంది. అదేనమ్మా పెద్ద భవనంలో మీ ఇద్దరు ఉంటారు. మీ నా నాన్న నాకు బండి కొనిపెట్టమని అడుగుతాడేంటి బుద్ధి లేకుండా? అసలు నాన్నకి ఇడ్లీ వ్యాపారం చేయాల్సిన అవసరం ఏముంది? నెల నెల ఫైనాన్సెస్ చేసుకుంటారు, డబ్బులు వచ్చినవి వచ్చినట్టుగా ఫైనాన్స్ ఇచ్చుకుంటే నాన్న సూటు బూటు వేసుకుని చేసుకుంటారు అని చెప్పేసి అమ్మడో చెవుల్లో నాకైతే చాలా ఆనందంగా ఉన్నాయి, మంచి సంగీతం విన్నంత సరదాగా ఉంది, నోట్లో పంచదార పోసినంత ఆనందంగా ఉందే, ఎప్పుడు చేస్తావే అవన్నీను? చేస్తానుగా, ఇక్కడ ఇద్దరు రాక్షసులు ఉన్నారు, వాళ్ళిద్దరు పనిపెట్టే భాగోతంలో ఉన్నాను కాబట్టి కొంచెం ఆలస్యం అవుతుందిలే అని చెప్పేసి అంటుంది వల్లి. అమ్మడో ఎక్కువగా వాళ్ళతో పెట్టుకోకే, నీ పనిలో నువ్వు ఉండు, మనకి డబ్బు బంగారం ముఖ్యం, అయ్యేది ఎలా చేజిక్కించుకోలో అలా చేజిక్కించుకో అని చెప్పేసి అంటుంది. సరే అమ్మా వెళ్తున్నాను అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా బయటికి వచ్చి ఎలా ఎలా అడ్రస్ తీసుకోవాలా అని చెప్పి వాళ్ళకి అర్థం కాదు. అడ్రస్ ఎలా తీసుకోవాలి తెలుసుకుంటాను అని చెప్పేసి, అక్క మనం ఆ రోజు లాండ్రీ షాప్కి వెళ్ళాం కదక్క ఎంఆర్, అవును అవును అక్కడికి వెళ్ళి అడిగితే వాళ్ళ అడ్రస్ తెలిసిపోతుంది కదక్క. నిజమే ప్రేమ, నాకు గుర్తు రాలేదు. అక్కడ మనకి ఎప్పుడన్నా రెంట్కి కోట్లు అవి ఇచ్చినప్పుడు వాళ్ళు మన అడ్రస్ తీసుకుంటారు కదా, ఈ మధ్యన ఆధార్ కూడా తీసుకుంటున్నారు. కాబట్టి అక్కడికి వెళ్ళి ఇతని బాగోతం, ఇతని అడ్రస్ అన్నీ తెలుసుకుందాం పద అని చెప్పేసి ఇద్దరు వెళ్ళి ఆ ఎంఆర్ కంపెనీ వాళ్ళ మేనేజర్ని కలుస్తారు. కలవంగానే, చెప్పండి మేడం, ఏమైనా కావాలా మీకు రెంట్కి? లేదు సార్, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి మీరు రెంట్ పే చేయలేదని చెప్పారు కదా. అవునమ్మా, రెంట్ పే చేయలేదు, అసలు ఫోన్ చేస్తే కూడా లిఫ్ట్ చేయటం లేదు, స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది అని చెప్పి అనగానే, చూడండి ఆ రెంట్ డబ్బులు మేము పే చేస్తాం, కానీ అడ్రస్ మాకు ఇవ్వండి అని చెప్పేసి అనగానే, తప్పకుండానమ్మా ఇస్తాను అని చెప్పేసి వెంటనే సరే ఉండు అని బుక్ తీసి రిఫర్ చేస్తూ ఉంటే అడ్రస్ అంతా కూడా అక్కడ ఆధార్ కార్డు జిరాక్స్ కాపీ పెట్టి ఉంటుంది. ఇంకా వెంటనే నర్మద ఫోన్లో ఫోటో తీసుకుని జిరాక్స్ కాపీని అమ్మయ్యా అనుకుంటుంది. సరే ప్రేమ, ఇతనికి ఫోన్పే చేసేసి ఎంత ఇవ్వాలండి డబ్బులు అని చెప్పి అనగానే, ఇదిగో అమ్మా నెల రోజులు అయింది, కోర్టు కాస్ట్ కూడా దాటిపోయింది, కానీ పాపం మీరెవరో దేవతల్లాగా వచ్చారు, కానీ ఓ పది రోజులు రెంట్ అయితే పే చేయండి అమ్మా అని చెప్పి అనగానే ఎంత ఎంత అని అనగానే టూ థౌజండ్ అయింది అని చెప్పేసి అంటాడు. సరే ఆ టూ థౌజండ్ పే చేసేసి నర్మదా ప్రేమ ఇద్దరు బయలుదేరిపోతారు. ఇంకా అలా బయలుదేరి ఆ అడ్రస్ తీసుకుని ఆటో పట్టుకుని నెమ్మదిగా వెళ్తారు. వెళ్ళంగానే ఆ బస్తీ దగ్గర దిగంగానే నర్మద ఇద్దరు అమ్మాయిలు అక్కడ కూర్చుని ఆడుకుంటూ ఉంటారు. ఏయ్ ఇక్కడ భాగ్యం వాళ్ళ ఇల్లు మీకు తెలుసా అని చెప్పి అనగానే, భాగ్యమా భాగ్యం అమ్మమ్మ ఆ తెలుసు వల్లి అక్క మరి అని చెప్పేసి అంటూ ఉంటే, అవునా వాళ్ళు ఏం చేస్తారేంటి, వాళ్ళు ఏం చేస్తా, ఆనందరావు తాతయ్య వాళ్ళు ఇడ్లీలు అమ్ముతారు కదా అని చెప్పేసి అనగానే, అవునా ఎక్కడా, రోజు ఇక్కడి నుంచి సైకిల్ మీద వెళ్తారు కదా, మేము అప్పుడప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి తింటాం, బాగుంటుంది టిఫిను, టిఫిన్ కోసం వచ్చారా? అవును టిఫిన్ కోసం వచ్చాం, ఇల్లు ఎక్కడుందో చూపిస్తావా అనగానే రండి అని చెప్పేసి తీసుకొస్తూ ఉంటుంది. ఇంకా ప్రేమ, అక్క వీళ్ళకి బాగా మూడింది, మామయ్య గారికి ఈ విషయం తెలిస్తే ఇల్లు పీకి పందిరేసి రోడ్డున ప రోడ్డున పరిగెత్తిచ్చేలాగా చేస్తారు. అప్పటిదాకా చెయ్యకపోతే ఆ వల్లి దురాగతాలు అసలు ఏంటక్క, పెద్ద బిల్డప్పు, అసలు ఏ మహారాణి కూడా సరిపోదు, పట్టపురాణి లెక్కన. అస అసలు మామయ్య గారు తాళాలు ఇచ్చాక అంత వికృత రూపం ఎలా వచ్చేసిందక్క, తను తనకంటే చిన్నదాన్ని ఆ మాత్రం కన్సల్ ఉండదా అని చెప్పేసి అంటుంది. చూడు ప్రేమ, ఎప్పుడైనా అతిగా పెరగడం విరుగుడు కోసమే అంటారు కదా, అలా అప్పుడు వల్లి యొక్క జీవితంలో కూడా ఒక్కసారిగా అంచెలంచెలుగా వెదకకుండా ఒకేసారి పైకి వెళ్ళిపోయింది. అక్కడి నుంచి డామ్ అని పడదోసేయడమే మన ప్రధాన లక్ష్యం. కాబట్టి అయిపోయావు వల్లి అక్క, ఇంకేం లేదు.
నిన్ను మీ అమ్మని మీ నాన్నని మామయ్య గారు తిప్పి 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 పరిగెత్తిచ్చి పరిగెత్తిచ్చి కొట్టినా అతిశయోక్తి లేదు అని చెప్పేసి ఇంకా ఆ ఇంటి దాకా వెళ్తారు. ఇంట్లో కిటికీలో కిటికీ దగ్గర నించుని ఇంకా చూస్తూ ఉండగా లోపల మొత్తం అంతా కూడా చిన్న చిన్న అసలు కనీసం ఒక ఫ్రిడ్జ్ కానీ ఒక మంచం కానీ ఏమీ ఉండవు. లోపల ఒక చాప, ఒక కుండ, మరి అన్నీ అలా ఉంటాయి. ఆ లోపల కూర్చుని కాయగూరలు తరుముకుంటూ, అమ్మా ఒక ఫ్యాన్ కూడా లేదు, అసలు ఏంటయ్యా ఎప్పుడు కొనిచ్చిద్దో ఏమో, బల్లికి పెత్తనం వచ్చింది కదా అమ్మడు, పెత్తనం వచ్చింది కదా ఆవిడ గారండి, ఇంక నాకు ఈ బాధ ఉండదులే, ఇంకెన్ని రోజులు, ఒక పది రోజులు చాలు ఓపిక పడితే మనకు అన్నీ కొనిపెడుతుంది అని చెప్పేసి ఇద్దరు చెప్పుకుంటూ ఉంటే నర్మదా ప్రేమ షాక్ అయిపోతారు. అమ్మో వీళ్ళు ఇంత ఇంత దానికి ఒడికట్టారా అంటే మన ఆస్తి మీదే కన్నేశారనమాట. ఆ వల్లి అక్క ద్వారా అవన్నీ తీసుకోవాలని చూస్తున్నారు, అస్సలు వీళ్ళని క్షమించేదే లేదు అని చెప్పేసి పదప్రేమ ఇంక వెళ్దాం. అదేంటక్క లోపల వాళ్ళిద్దరు ఉన్నారు కదా, వెళ్ళి మాట్లాడదాం అనగానే, ఇప్పుడు గనక మనం వెళ్ళి చూసి మాట్లాడితే ఆ భాగ్యం మామూలుది కాదు, వెంటనే ఇక్కడి నుంచి మారిపోయి మనం మావయ్య గారికి చెప్పే లోపలే ఇంకొక ఇల్లు ఏర్పాటు చేసుకుంటుంది. అందుకే ఇప్పుడు మనం డైరెక్ట్గా మామయ్య గారిని తీసుకుని రావాలి, పద వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇద్దరు ఇంకా ఇంటికి బయలుదేరతారు. ఇంకా బయలుదేరేసరికి భాగ్యం ఇంకా ఆనందరావు ఇద్దరు కూడా చాలా ఆనందంతో పాటలు పాడుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంట్లో మహారాణిలాగా ఊయలూగుతూ ఓహో ఏం బిల్డప్కేమీ తక్కువ లేదు. ఇంకా రావడం రావడంతో నర్మదా ప్రేమ ఇంట్లోకి రాగానే, ఏంటి ఎక్కడికి వెళ్ళారు, ఇప్పుడొచ్చారు, అయినా నేను ఒక్కదాని ఇంటి పని చేయాలా, పని చేసే ఇది లేదా, తగుదునమ్మా అంటూ రోడ్ల మీద తిరుగుతారేంటి అని చెప్పేసి ఇద్దరిని విమర్శిస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే నర్మద, చూడు నువ్వు మాతో పాటే తోటికోడలివి, తోటికోడల్లా ఉండు, మామయ్య గారు నీకు పెత్తనం ఇచ్చారని చెప్పి పేనుకు పెత్తనం ఇస్తే తలంతా గోకిందంట నీలాంటిదే. ఏయ్ నర్మదా అనంగానే, ఏయ్ వల్లి నేను నాతో పెట్టుకోకు, ఏం చేస్తానో నీకే తెలీదు. ఏం చేస్తావు, ఏం చేస్తావు, ఏం చేస్తానా, ఏం చేస్తానో చూపిస్తాను. మీ ఇడ్లీలు, మీ పులిసిపోయిన పచ్చడి, ఇవి అమ్ముకునే భాగోతం అంతా మాకు తెలియదు అనుకుంటున్నావా? ఏయ్ కావాలనే అలా మాట్లాడుతున్నావు కదా అని చెప్పేసి అంటుంది. కావాలని నేనెందుకు మాట్లాడతాను, ఇప్పుడే ఇప్పుడిప్పుడే ఫ్లాష్ న్యూస్ చూసుకుంటూ వచ్చాము, నువ్వు మీరు ఏమీ చేయలేరు, ఎన్ని భయపెట్టుకున్నా పెట్టుకోండి, మీతో నాకేంటి అని చెప్పి లోపలికి వెళ్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా రామరాజు దగ్గరికి ఇద్దరు కూడా రైస్ మిల్ దగ్గరికి వెళ్తారు. ఏంటమ్మా ఇక్కడికి వచ్చారేంటి అని చెప్పి అనగానే, మావయ్య మీకు ఒక అర్జెంటు విషయం చెప్పాలి మావయ్య. ఏం చెప్తున్నారు? ఏదన్నా ఉంటే వల్లితో మాట్లాడమని చెప్పాను కదా, మళ్ళా మీరు ఇక్కడికి రావడం ఏంటి అని చెప్పి అనగానే, ప్లీజ్ మావయ్య గారు, ఇది మన ఇంటికి సంబంధించిన విషయం, మీరు వినాలి అని చెప్పేసి అనగానే, అవును మావయ్య. ఎవరి కోసం? వల్లి అక్క కోసమే మావయ్య. ఏంటి అప్పుడే మొదలెట్టేశారా? తనకి ఇంటి పెత్తనం ఇచ్చానని మీరు ఇలా అబద్ధాలు చెప్పడం మొదలుపెట్టేశారా? అసలు ఏంటి మీ ప్రాబ్లం? తను కూడా మీలాంటి అమ్మాయే కదా. అవును మామయ్య, మాలాంటి అమ్మాయే, కానీ మా మాలాంటి అమ్మాయి మాత్రం కాదు. ఏంటమ్మా మీరు తెలుసుకున్న నిజమేంటి? తన కోసం ఎందుకు ఏం చెప్తున్నారు? ఏం చెప్తున్నామో చెప్తే మీరు షాక్ అయిపోతారు అని చెప్పి అనగానే, చెప్పడం ఎందుకు, రండి మామయ్య మాతో పాటు మీకు చూపిస్తాం అని చెప్పేసి అనగానే, ఏంటమ్మా ప్రేమ, ఏంటి నర్మదా, ఎక్కడికి రమ్మంటున్నారు? ప్లీజ్ మామయ్య, మీరు మమ్మల్ని అర్థం చేసుకుని మేము ఎక్కడ తీసుకెళ్తామో అక్కడికి రండి అని చెప్పి అనగానే, సరే పదండి అమ్మా అని చెప్పేసి రామరాజు నర్మదా ప్రేమని వెంట పెట్టుకుని వస్తూ ఉంటాడు. అయినా ఇదేంటి ఈ లేబర్ బస్తీకి తీసుకొస్తున్నారు అని చెప్పి అనగానే, మామయ్య గారు మీరు కొంచెం ఓపిక పడితే అన్ని వివరాలు తెలుస్తాయి, రండి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా గబగబా నడుచుకుంటూ వెళ్ళంగానే ఇంకా లోపల భాగ్యం తర్వాత ఆనందరావు ఇద్దరు కూడా ఇవాళ చాలా లేట్ అయిపోయిందే, మీ బండి పెట్టాలి, గిరాకీలన్నీ పోతాయి అని చెప్పేసి అంటూ ఉంటాడు. సర్లే కాళ్ళు నొప్పులు వస్తున్నాయి కూర్చుని కూర్చుని, అందుకే లేట్ అయ్యింది, పద బయలుదేరదాం అని చెప్పి తలుపు తీస్తారు. తలుపు తీయంగానే ఎదురుగా రామరాజు కనిపిస్తాడు. ఒక్కసారిగా పై ప్రాణాలు పైనే పోయినట్టుగా అవుతుంది భాగ్యంకి ఆనందరావుకి. ఇంకా ఒక్కసారిగా ఆ ఇల్లు వాతావరణం, వాళ్ళు చెప్పిన అబద్ధాలు ఇవన్నీ కూడా ప్రేమ నర్మద బావగారికి వీళ్ళంతా మోసం చేశారు, వీళ్ళు కావాలని ఇల్లులు అద్దెకి తీసుకుని అప్పులు చేసి మరి ఉన్నవాళ్ళమని చెప్పి ఎంత పెద్ద పెళ్లి చేసి బావగారి దగ్గర డబ్బులు తీసుకుని చాలా మోసం చేశారు మామయ్య అని చెప్పేసి చెప్పటంతో నిజంగా రామరాజుకి కోపం తారాస్థాయికి పెరిగిపోతుంది. ఒక్కసారిగా అసలు ఏం చేయాలో అర్థం కాదు. అసలు ఇన్ని అబద్ధాలా, ఇంత ఘోరంగా ఉంటుందా, అసలు మీకు మేమేం ద్రోహం చేశామని మా కుటుంబమే పడ్డారేంటి అని చెప్పి అనుకుంటూ, అయ్యో బావగారండి, ఎవర్రా నీకు బావా అని చెప్పి గొంతు పట్టుకుని పైకి నొక్కేస్తూ ఉంటే, పద ఆవిడగారండి పారిపోదామండి, ఇంక మనకి బతికే లేదు, ఆయన ఉగ్ర నరసింహ రూపం ఎత్తేశాడు బాబోయ్, ప్రాణాలుంటే ఎక్కడైనా బతకొచ్చు, బలుసాకు తినైనా బతకొచ్చు, పదండి ఆవిడగారండి పదండి అని చెప్పి అనగానే ఇంకా భాగ్యం భాగ్యం కళ్ళు పెద్దవైపోతాయి. అసలు ఊహించలేదు ఇలాంటి సంఘటన ఒకటి జరుగుతుంది అనని. రామరాజు కోపాన్ని చాలా దగ్గరగా చూస్తూ మమ్మల్ని క్షమించండి అన్నయ్య గారు, క్షమించండి అంటే, ఏంటమ్మా క్షమించాలా? మీరు చేసినవి తప్పులు మామూలుగా ఉన్నాయా? అసలు ఇన్ని తప్పులు ఎలా చేస్తారమ్మా? నేను బయట పేపర్లో టీవీల్లో చూడటం తప్ప మీలాంటి వాళ్ళని అసలు డైరెక్ట్గా చూడటం నా కుటుంబానికి ఎసరు పెట్టాలని చూసారా? ఆడదానివని నీ మీద చెయ్యెత్తలేకపోతున్నాను, పక్క తప్పుకో అని చెప్పేసి గొంతు పట్టుకుని మరి కాలర్ పట్టుకుని బరబర ఈడ్చుకొస్తాడు ఆనందరావుని ఇంకా రామరాజు. ఇంకా బాగా తిక్క సరిపోయింది, ఆ వల్లి అక్క పరువు కూడా పోవాలి, ఇప్పుడు ఏం చేస్తుందో చూద్దాం అని చెప్పేసి ఇద్దరు కూడా చెప్పుకుంటూ ఉండగా, అమ్మ ప్రేమ నర్మదా మీరు వెళ్ళి ఆటోలో కూర్చోండి, వీడిని నేను వేసుకొస్తానని చెప్పేసి తీసుకుని వెళ్ళి, రారా ఇంటికి రా, నీ నీ పనేంటో చెప్తాను అని చెప్పేసి ఇంకా ఉండగా అదే సమయంలో ఇంకా వేదవతి కూర్చున్న చైర్లో కూర్చుని ఓహో ఏమి ఆనందం పడిపోతూ ఉంటుందో ఇంకా చెప్పలేమన్నమాట వల్లి. ఇంకా వెంటనే అప్పుడు రామరాజు ఆనందరావుని కంఠం పట్టుకుని ఈసిరి కొట్టేసరికి వల్లి కాళ్ళ దగ్గర పడతాడు ఆనందరావు. ఒక్కసారిగా చూసి షాక్ తింటుంది. నాన్న మీరేంటి ఇక్కడ అని చెప్పి అనగానే, అమ్మా అంతా తెలిసిపోయిందమ్మా, మీ మీ నాన్నకి మొత్తం తెలిసిపోయింది అని చెప్పి అనగానే ఒక్కసారిగా వల్లి గజగజ వణికిపోతూ ఉంటుంది. ఏంటమ్మా మీరేమో పెద్ద ఫ్యామిలీనా, నువ్వేమో నా మర్యాద పోతుందని చూడలేకపోతున్నావా, ఇన్ని అబద్ధాలాడి పెళ్లి చేసుకుంటావా అని చెప్పేసి అడిగేసరికి ఇంకా రామరాజు నిన్ను క్షమించేదే లేదు, ఒక్క నిమిషం కూడా ఈ అరాచకాలు ఇవన్నీ ఏం చేశారో అని చెప్పేసి అంటూ ఉంటే, అమ్మా త క్షమించమని చెప్పి అడుగమ్మా మీ మామయ్య గారిని, మామయ్య గారండి క్షమించండి మామయ్య గారు అని చెప్పి అంటుంటే, ఛీ క్షమించమన్న మాట చాలా తేలిక, ఒక మనిషి జీవితంతో ఆడుకోవడానికి మీరు మీ మనసు ఎలా అంగీకరించింది, మీరు ఒకళ్ళు ఏదో ఏదో అనుకుంటే నా గుండెల మీద తన్నారు కదా అని చెప్పి అనగానే, మీ నాన్నని పోలీస్ స్టేషన్లో పెట్టి ఇరికిస్తాను మీరు చేసిన మోసానికి అని చెప్పేసి పదరా పోలీస్ స్టేషన్కి పద అనగానే, ఇంకా నర్మదా ప్లీజ్ నర్మదా నువ్వే చెప్పు మామయ్యకి, మా నాన్నని వదిలేయమని చెప్పవా, మీ కాళ్ళు పట్టుకుంటాను ప్లీజ్, మా అమ్మ మా నాన్నని వదిలేయమనండి, ఏదో తెలిసి చేశాము తెలియ చేశాము, మామయ్య గారికి మీరే చెప్పండి, నా మాట వింటం లేదు, ప్రేమ నర్మదా ప్లీజ్ నర్మదా అని చెప్పేసి కాళ్ళ వేళ్ళ పడుతుంది. ఛీ ఇలాంటి వాళ్ళ మీ ఫ్యామిలీ అని చెప్పేసి వేదవతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మో ఇంత పెద్ద ఘోరం మోసమా అని చెప్పేసి తెలుస్తుంది. మరి ఇలా జర ఇలా మరి వల్లి కుటుంబం రోడ్డున పడిందా? వల్లీకి కుటుంబాన్ని పరిగెత్తించిన రామరాజుకి అసలు నిజం తెలిసి మరి నర్మదా ప్రేమని అర్థం చేసుకుంటాడా? చేసుకోవాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.